అభివృద్ధి వేదిక అధ్యక్షుడు నారాయణ రెడ్డి అన్న గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇమాం ప్రస్తావన అనే బుక్ ఆవిష్కరణకు రావడం జరిగింది ఇక్కడికి.
కాబట్టి అవి మాకు చాలా ఎక్కువగా తోడ్పడతా ఉన్నాయి.
నేను వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక సభ్యుని, కిసాన్ కాంగ్రెస్ డిస్టిక్ ప్రెసిడెంట్ కూడా.
అందుకోసమే ఆయన గురించి ఇంతకంటే వేరే చెప్పాల్సిన వామపక్ష భావాలను కలిగి కమ్యూనిస్ట్ పార్టీలో చాలా కాలం పనిచేసినటువంటి నేడు ఉరవకొండ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా తర్వాత మనం వాళ్ళిద్దరికీ సన్మాన కార్యక్రమం వచ్చినటువంటి వక్తలు కూడా ఒక 2 నిమిషాలు దానికి వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఇవన్నీ కూడా నాకు తెలిసినంత వరకే నేను కూడా ఒక నాలుగు కాబట్టి అందరికీ కూడా ఆయన గురించి తెలుసు.
విషయం ఏంటంటే ఇమాం గారు ప్రస్తావన గురించి ఇక్కడ పెద్దలంతా సమావేశం జరిపినారు. ఆయన సన్మాన కార్యక్రమం, ఆయన ప్రస్తావన గురించి చేయడం జరిగింది. ఈ హంద్రీ నీవా సంబంధించి నదీ జలాలు, హంద్రీ నీవా మన రాయలసీమ సస్యశ్యామలం కావడానికి హంద్రీ నీవా ఆ జలాలకు సంబంధించి ఆయన హస్తం ఎంతో ఉంది. మన రాయలసీమలో హంద్రీ నీవాలో మన అనంతపురంకు మూడు మొత్తము రాయలసీమ ఉద్దేశం వచ్చేసి హంద్రీ నీవా ఉద్దేశం వచ్చేసి 6,00,250 ఎకరాలు పారాల్సి ఉంది దాని ఉద్దేశం.
తర్వాత ఆయన కుటుంబాన్ని గురించి మనం అందరం కూడా గర్వపడాలా. ఆయన కుటుంబం ఎంతో సాన్నిహిత్యంగా వాళ్ళందరూ కలిసిమెలిసి ఇప్పటికి కూడా ఉండడం కానీ
దాంట్లో మన సింహభాగమైనటువంటి ఈ 3,50,000 ఎకరాలు మన అనంతపురంకే ఉంది సింహభాగమే. మిగతాది 80,000
అవసరం ఈ సమాజంలో.
కడపకు,
ఈరోజు మనమంతా చూస్తాం, మానవత్వం నశించిపోయినటువంటి సమాజంలో ఇట్లాంటి వాళ్ళ గురించి స్మరించుకోవడం ఈ తరానికి కూడా చాలా అవసరం.
35,000 కర్నూలుకు, 1,40,000 చిత్తూరుకు. అలాంటి ప్రస్తావనలో ఇమాం గారి పాత్ర ఎంతైనా ఉంది. ఆయన ప్రస్తావన ఏదంటే వార్త విస్తరిల్లువలు జగతి, జగతి వార్త విస్తరిల్లువలు జగతి, జగతి ఎందు వార్త విస్తరిల్లుతుందనే నినాదంతో ముందుకెళ్ళి ఆయన రిపోర్టర్గా పనిచేయడం జరిగింది.
తర్వాత వాళ్ళ గురించి చెప్పుకోవడం, వాళ్ళ
దానివల్ల మన రాయలసీమకు ఎంతో సస్యశ్యామలం నదీ జలాలు ఉద్దేశంతో, దాని ఉద్దేశమే ఆయన పాత్ర ఎంతైనా ఉందని ఈ రైతాంగం నుంచి ఆయనను ప్రస్తావించి ఆయనకు సన్మానించడం జరిగింది.
శాంతమూర్తి గారు ఇంటలెక్చువల్ ఫోరము అధ్యక్షుడు.
ఆయన జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.